Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఆఫ్రికాలో మోదీ మాస్టర్ ప్లాన్, అసలు ఇథియోపియాతో భారత్ చేతులు కలిపిన పాయింట్ గురించి కూడా మనం మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎస్, మన MODI ఆఫ్రికా వెళ్ళారు. కానీ అక్కడ ఏం జరిగింది? ప్రపంచ రాజకీయాలు ఇప్పుడు ఆఫ్రికా చుట్టూ తిరుగుతున్నాయంటే మేబీ ఎస్ అనాల్సిన సిచ్యువేషన్ ఉంది. వాళ్ళ ప్రపంచ సంగతి చూస్తే మన ఇండియా వాళ్ళు ఒకసారి ఆఫ్రికా వైపు కన్నేయాల్సిన సిచ్యువేషన్. ఆఫ్రికన్ యూనియన్కి హార్ట్ లాంటిది ఇథియోపియా. అక్కడ ప్రధాని MODI ఫుట్ స్టెప్ వేశారు, అడుగుపెట్టారు. రెండు వేల పదకొండు తర్వాత ఒక భారత ప్రధాని అక్కడ తిరగడం అనేది ఫస్ట్ టైం ఇది. కేవలం ఇది జస్ట్ టూర్ వేయడం మాత్రమే కాదు, చైనాకు చెక్ పెట్టడానికి ఆఫ్రికాలో భారత్ పట్టు పెంచుకోవడానికి ఒక వ్యూహం వేస్తుందని చెప్తున్నారు. అసలు ఇథియోపియా మనకేం అవసరం? అక్కడ MODI ఏం చేశారు? వాళ్ళు MODI ని ఎలా రిసీవ్ చేసుకున్నారు? దీని వెనక ఏమైనా సీక్రెట్ స్టోరీ ఉందా? ఇవే మనం తెలుసుకోవాల్సిన పాయింట్స్. అవన్నీ మనం తెలుసుకుందాం. కొన్ని వేల ఏళ్ల బంధం ఇది. అంతేకాదు, వ్యూహాత్మక భాగస్వామ్యం కూడా ఇప్పుడు జరుగుతుందని చెప్పాలి. ద్వైపాక్షిక సంబంధాలు, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఆ లెవెల్కి పెరగడమే మెయిన్ పాయింట్. ఎలా అంటే భారత్ ఎథియోపియా మధ్య సంబంధాలు అనేవి నిన్న మొన్న స్టార్ట్ అయింది కాదు, కొన్ని వేల ఏళ్ల నుంచి ఉన్నవట. అడిస్ అబాబాలో MODI కి ఒక ఘన స్వాగతమే లభించింది. ప్రధాని అబీ అహ్మద్ అక్కడ ఆయన స్వయంగా కార్ డ్రైవ్ చేస్తూ MODI ని తీసుకువెళ్ళడం అసలు మన రెండు దేశాలకు మధ్య ఉన్న రిలేషన్ ఎలాంటి అనేది చూపించే పాయింట్. కానీ మీకు తెలుసా, ఇథియోపియా వాళ్ళ దేశంలో అత్యున్నత పురస్కారంగా భావించబడే the great honour Nishan of Ethiopia అనే అవార్డు ఏదైతే ఉంటుందో MODI కి ఇచ్చారు. కానీ ఎందుకు ఇచ్చుంటారు? దీని వెనక కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందా, లేకపోతే ఇంకేమైనా రీజన్ ఉండే అవకాశాలు ఉన్నాయా? ఇది కూడా ఆలోచించాలి. The hub of Africa. అసలు ఆఫ్రికా వెళ్ళి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసే పాయింట్లు ఒకసారి చూస్తే, ఆఫ్రికన్ యూనియన్ ప్రధాన కార్యాలయం ఇథియోపియాలో ఉంది. సో ఇథియోపియాని MODI ఎప్పుడైతే ఆఫ్రికన్ దౌత్య సమావేశ స్థానం అని పిలిచారో MODI పిలవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో జీ ట్వంటీలో ఆఫ్రికన్ యూనియన్కి శాశ్వత సభ్యత్వం రావడంలో భారత్ చాలా కీ రోల్ ప్లే చేసింది. ఇది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. అందుకే వాళ్ళు మనం రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ దానికి ప్రతిఫలంగానే ఆఫ్రికా ఇప్పుడు ఇండియాకి సపోర్ట్గా ఉంది, లైక్ ఇవన్నీ చెప్పొచ్చు. సరే, మన ఫ్రెండ్షిప్ అయినా పక్కన పెడదాం. ఇథియోపియా ఆర్థిక వ్యవస్థలో భారత్ చాలా సైలెంట్గా తన రోల్ ప్లే చేసిందని చెప్పాలి. అక్కడ పెట్టుబడులు పెట్టిన టాప్ త్రీ దేశాల్లో ఇండియా కూడా ఒకటి. అసలు ఎంత మొత్తం పెట్టుబడి పెట్టామో వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ లెవెల్లో అయితే పెట్టుబడులు అయితే ఉన్నాయి. ఇక ఈ ఫినాన్షియల్ రిలేషన్ మనకి ఏంటి అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ బిలియన్ల పెట్టుబడి అక్కడ ఉండడం. అవును, భారత్ కంపెనీల ఉనికి ఇంకా వాణిజ్యం అక్కడ ఇంకా ఉన్నాయి. సుమారుగా నంబర్ ఇందాక అనుకున్నాం కదా, ఎంతో తెలుసా? ఆరు వందల డెబ్బై ఐదు భారత కంపెనీలు ఇథియోపియాలో ఉన్నాయంట. How big it is. అది వ్యవసాయం నుంచి మైనింగ్ వరకు ఇండియన్స్దే అక్కడ హవాట. సో ఇథియోపియా మొత్తం వాణిజ్యంలో ఇరవై మూడు శాతం పైగా భారత్లో జరుగుతుందట.
సో మీరు అర్థం చేసుకుంది దీన్ని బట్టి. సో ఈ డిస్కషన్స్ తర్వాత మూడు ముఖ్యమైన ఒప్పందాలు జరిగాయి. First of all data center, data center ఏర్పాటు చేయడం అనే పాయింట్, డిజిటల్ ఇండియా పవర్ ఇప్పుడు ఆఫ్రికాకు ఎలా విస్తరిస్తోంది అనే పాయింట్ని ఆలోచించాల్సిన టైం అని చెప్పాలి. అంతేకాదు రక్షణ ఇంకా శాంతి పరిరక్షణ కోసం కూడా ఈ డిస్కషన్స్ అనేవి ఉపయోగపడ్డాయి. ఎలా అంటే ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ కార్యకలాపాలు ఏవైతే ఉందో దానికి సపోర్ట్ చేయడం, ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొల్పడంలో భారత్, ఇథియోపియా సైన్యం అంతా కూడా ఎప్పుడూ ఫ్రంట్ లైన్లోనే ఉంటాయి. అయితే రీసెంట్గా చేసుకున్న ఒప్పందం ప్రకారంగా చూస్తే రక్షణ రంగం లేకపోతే ట్రైనింగ్, శిక్షణ ఇచ్చే టైం, శిక్షణ ఇచ్చే పాయింట్ కానీ, సమాచారం ట్రాన్స్ఫర్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. పహల్గా ఉగ్రదాడి మీద ఇథియోపియా రియాక్ట్ అయిన తీరు ఏదైతే ఉందో ప్రత్యేకంగా MODI ని వాళ్ళు అప్రిషియేట్ చేశారు. అయితే కేవలం ఇక్కడ రక్షణ మాత్రమే కాదు, కొన్ని కీలక ఖనిజాల విషయం, అంతేకాకుండా స్వచ్ఛమైన శక్తి అంటే క్లీన్ ఎనర్జీ కోసం కూడా ఒక సీక్రెట్ ప్లాన్ అనేది రెడీ చేశారు అంటున్నారు. చైనా మైనింగ్ ఆధిపత్యానికి భారత్ ఇక్కడ నుంచి చెక్ పెట్టబోతుందంటే మేబీ ఎస్ అనే ఆన్సర్సే వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే మీటింగ్లో ఈ పాయింట్ కూడా ఉంది కాబట్టి. అంతేకాదు గ్లోబల్ సౌత్ నాయకత్వం, ఏవైతే అభివృద్ధి చెందుతున్న దేశాల వాయిస్గా భారత్ ఉంది అని చెప్పే పాయింట్ ఇక్కడ ధనిక దేశాల ఆధిపత్యాన్ని కాదు అని అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు గ్లోబల్ సౌత్ అని చెప్పొచ్చు. ఈ దేశాల ప్రయోజనాల కోసం భారత్ ఎప్పుడూ ఫైట్ చేస్తుంది అనే పాయింట్ ఒకసారి గమనిస్తే ఇథియోపియా లాంటి దేశాలకు భారత్ చాలా ఒక నమ్మకమైన పార్ట్నర్గా కనిపిస్తుంది అనే మాట వాస్తవం. అయితే మనం జనరల్గా చూస్తే ఈ టూర్ దేనికి ఉపయోగం అంటే కేవలం ఫోటోల కోసం కాదు, ఫ్యూచర్లో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వతమైన సభ్యత్వం ఉండాలి అంటే ఆఫ్రికన్ ఓట్స్ చాలా ముఖ్యం. అక్కడ MODI వేసిన ఈ స్టెప్ ఆ టార్గెట్ ఖచ్చితంగా రీచ్ అవుతుందా అంటే మేబీ దాని గురించి కూడా అయి ఉండొచ్చు, ఇది ఉపయోగపడుతుందని చెప్పాలి మీటింగ్ అనేది. ఫైనల్గా ఇప్పుడు భారత్ ఎథియోపియా మన ఇద్దరి రిలేషన్ అనేది కొత్త హైట్స్కి చేరుకుందని చెప్పాలి. వ్యాపారం ఏంటి, రక్షణ ఏంటి, డిజిటల్ ఏంటి, ఇలా అన్ని రంగాల్లో మనం కలిసి ట్రావెల్ చేస్తున్నాం ఇథియోపియాతో అనేది ప్రూవ్ చేసిన సిచ్యువేషన్ ఇది. ఆఫ్రికా ఖండంలో భారత్ పెంచుకుంటున్న ఈ సాఫ్ట్ పవర్ ఫ్యూచర్లో ప్రపంచ సమీకరణాలని కూడా మార్చే అవకాశం ఉంది అనే పాయింట్స్ కూడా కొన్ని రైజ్ అవుతున్నాయి. ఇక నెక్స్ట్ చైనా గురించి మనం మాట్లాడుకుంటే చైనా ఆధిపత్యాన్ని ఎదుర్కోవడంలో ఆఫ్రికా దేశాలతో మనం ఎంత ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నాము, వాళ్ళ ఫ్రెండ్షిప్ మనకెంత ఉపయోగపడుతుంది అనే పాయింట్ కూడా ఇక్కడ ఒకసారి ఆలోచించాలి. అన్ని ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత ఇథియోపియా ఇండియన్ గురించి, మన రిలేషన్ గురించి మీరేమనుకుంటున్నారు? మీకేమనిపిస్తుంది? ఇలాంటి రిలేషన్ ఇండియాకి అవసరమని అనిపిస్తుందా? సో thanks for watching. ఈ విషయాల గురించి మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.